కథాభిమానులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, తేనె పోసి పెంచిన వేపాకుకి చేదు పోదు. అదేమిటో మరి పిల్లలు తెలుసుకుందామా? అయితే మరి కథలోకి వెళ్దామా? అయితేని అట్లో రాజులు ఏం చేసేవారంటే వాళ్ళ పిల్లల్ని గురుకుల పాఠశాలకు పంపించేవారు. పంపించినప్పుడు వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకుని తిరిగి ఎంతో ఆనందంగా వస్తూ ఉండేవారు. అలాంటి వాళ్ళలో ఒక యువరాజు మార్కాండపురం అనే ఊరి నుండి విద్యలు పూర్తి చేసుకుని తిరిగి వచ్చాడు. అయితే యువరాజు పిల్లలు ఎక్కడికన్నా, ఇప్పుడు ప్రస్తుతం మనము పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్తారు. వెళ్ళిన వెంటనే వాళ్ళు ఎలా ఉన్నారు, ఏమిటి, ఎలా జరిగింది, వాళ్ళ చదువు ఎలా జరిగిందని మనం ఎలా అనుకుంటామో అలాగే యువరాజుని రాజుగారు అందరూ కూడా చాలా సంతోషపడ్డారు, కొడుకు వచ్చాడు అని చెప్పేసి. అంటే వాళ్ళకి 7-8 సంవత్సరాల్లో వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ 15-18 సంవత్సరాలు వచ్చారు వాళ్ళు తిరిగి వస్తారు. వాళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు ఏంటి అనే ఆనందం ఉంటుంది. పిల్లలు అన్ని సంవత్సరాల పాటు అక్కడెక్కడో ఉండడం వాళ్ళకి బాధగానే ఉంటుంది కదా. అయినా కానీ అప్పట్లో విలువిద్యలు నేర్చుకునేవారు చక్కగానే. తర్వాత కత్తి తిప్పడము ఇలాంటివన్నీ కూడా తర్వాత వాళ్ళకి సంస్కృతంలో కొంత గ్రంథాలు అన్నీ రకరకాలుగా గురువులు నేర్పించేవారు. ఇప్పట్లో మనకు అన్ని సబ్జెక్టులు ఉండేవి కాదు, కొన్ని మాత్రమే వాళ్ళు నేర్చుకుని సంస్కారాన్ని నేర్చుకుని చదువు నేర్చుకుని వస్తూ ఉండేవారు. అలాంటి సమయంలో పురం యువరాజు ఏం చేశారంటే చదువు పూర్తి చేసుకుని వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి వచ్చాడు. తల్లిదండ్రులు ఎంతో సంతోషపడిపోయారు. అబ్బా, ఇంత పెద్ద కొడుకు మనకి చేతికి అందవచ్చాడే అని అనుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్న విధంగా యువరాజు అలా లేడు. ఎలా ఉన్నాడంటే చెడ్డ భావాలతోని రెచ్చిపోతున్నాడు. ఒక్కటి కూడా సరిగ్గా నేర్చుకోవట్లేదు. ఇద్దరు రాజభటులు పిలిచిన వెంటనే రానందు కోపంతో ఊగిపోతూ వాళ్ళ చేతులుండి కోయించేశాడు. దాసీలకు వెంటబడి తరిమేశాడు. ఆ దృశ్యం చూసిన రాజదంపతులకి భయమేసింది. అమ్మో, ఏమిటి మన అబ్బాయి ఇంత క్రూరంగా తయారైపోయాడేంటి, వీడు ఇలా అవడానికి కారణం ఏంటి అని అనుకున్నారు. మంత్రి రాజుతో మరో విధంగా నూరిపోశాడు. ఏంటంటే, ఇదంతా గురువుగా నేర్పించుంటారు, ఇలా చేయమని అని చెప్పి మంత్రికి చెప్పేసరికి ఇదంతా గురువుల నిర్వాహకం ఉంటుంది అని వాళ్ళిద్దరూ ఒకరికొకరు అనుకున్నారు. అనుకున్న తర్వాత ఏమైందంటే నలుగురు గురువుల్ని బంధించి రాజు ముందు నిలబెట్టారు. అక్కడ ఉన్న యువరాజు ఏ విధంగా అడ్డుకోలేదు. ఇదేంటి మా గురువులను ఇలాగా బంధిస్తారంటే అని అడగలే. వాడు అలా చూస్తూ కూర్చున్నాడు. అది చూసిన గురువులు మిక్కమొహాలు వేశారు.
ఓ గురుబ్రహ్మలు, మీరు కావాలని మా చిరంజీవికి చెడు విద్యలు నేర్పారా ఏంటి? వాడు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, వాడు ఏదో ఒక మనిషిలాగా ఉండలేదు, ఒక మృగంలాగా ప్రవర్తిస్తున్నాడు. దీనిపై మీ సంజాయిషి ఏంటి అని రాజు అడిగారు. అంటే మనం ఇప్పుడు చూడండి, పిల్లలకి అక్షరజ్ఞానం స్కూల్కి వెళ్తాడు, వాడు సరిగ్గా రాయడు, పరీక్షలో ఫెయిల్ అవుతాడు. అప్పుడు మనం ఏం చేస్తామో టీచర్ని అడుగుతాం, తర్వాత ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తాం, ఏమండి మా అబ్బాయి పరీక్ష ఎంత పాస్ అవ్వలేదని అంటాం. కానీ మన పిల్లోడు సరిగ్గా ఉన్నాడా లేదా, బాగా చదువుతున్నాడా లేదని పట్టించుకుంటాం మనం? పట్టించుకోం. అలాగే రాజు కూడా ఏం చేశాడంటే అక్కడ గురుకుల పాఠశాలకు పంపించేశాడు. మళ్ళీ చదువైందా తిరిగి వచ్చేసాక అప్పుడు గురువుని ప్రశ్నిస్తున్నాడు. గురువు మాత్రం ఏం చేస్తాడు మరి? పిల్లవాడి ప్రవర్తన అలా ఉంది మరి. అప్పుడు మీ సంజాయిషి ఏంటి అని గురువుగారిని రాజు అడిగాడు. ఓ రాజా, యువరాజుకి చాలా కోపం ఎక్కువ. గురుపత్నిని చూడకుండా ఒకసారి ఆవిడ వడ్డించిన పళ్ళతో నెత్తి మీద నాలుగు టపటపా బాధేశాడు. ఆవిడ తలనిండా రక్తం వచ్చేసింది, వరదలా పారింది. ఇలాంటివి ఎన్నో భరించి విద్యలో నేర్పించాం. అందుకిదా మీరు ఇచ్చే నాకు బహుమానం, గురువుకి ఇచ్చే మర్యాద ఇదేనా? ఇదేనా మాకు మీరు శిక్షిస్తారా? అతడు జన్మతః దుష్ట స్వభావం కలవాడు. అంటే పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాడు చెడ్డ స్వభావంతోనే ఉన్నాడు, మంచిదే కలగలేదు వాడికి. కాలమే అతను మార్చాలి అని చెప్పారు గురువులు. మీ నలుగురు గురువులను విడిచిపెట్టడం కుదరదు. వాడు మారే వరకు మీరు చెరసాల గతి, మీరు ఎందులోనే ఉండండి. వాడు మారాలంటే వాడు మారితే బయటికి తోలుతాం మిమ్మల్ని, లేకపోతే ఇందులోనే ఉంటారు మీరు అన్నాడు. కఠిన శిక్షలతో మీ జీవితం దుర్భరం కావాలి అన్నాడు. రాజా, గురువులను శిక్షించకు, పాపాన్ని మూట కట్టుకోవద్దు. అప్పుడు అతడు పుట్టుకతోనే దుష్టబుద్ధి గలవాడు. తేనె పోసి పెంచిన వేపాకు చేదు పోదు, అది మీకు అనే సామెత తెలుసు కదా. కావాలంటే వేప విత్తనాలు స్వయంగా నాటి తేనె పోసి మొలకెత్తించండి. దాని చిగురు చేదుగా ఉందో లేదో తీపిగా ఉందో లేదో తెలుస్తుంది మీకు. ఆ పైన మాకు ఎలాంటి శిక్షలు వేసినా పర్వాలేదు, చెయ్యండి అని గురువులు ఒకే ఖండంతో చెప్పడంతో సరే అలాగే చేద్దాం అని అనుకుని ఏం చేశారంటే వేప విత్తనాల్ని తేనెలో రంగరించి భూమిలో పాతారు. రోజు తేనె పోస్తున్నారు. ఏంటి, ఆ వేప మొక్క తేనె పోస్తున్నారు. మొలకలు వచ్చాయి, వాటి చిగురు తిన్నారు, చేదుగా ఉంది. అప్పుడు రాజు రాణిని పిలిచి, రాణి నువ్వు కూడా తినమని అన్నాడు. ఆమె కూడా తిన్నది, చేదుగా ఉందని ఉమ్మేసింది వెంటనే. ఇదంతా గమనిస్తున్న యువరాజు గుప్పెడు మొలకలను తీసి చెరసాలలో ఉన్న గురువులకు కూడా తినిపించాడు.
సలహాలు ఇచ్చారు కదా, వాడిని వదిలేస్తే ఎలాగా, అయినా వాడిని చంపేయకుండా చెరసాల ఎందుకు దండగా, తిండి దండగా అని ఆ మాట అనేసి యువరాజు బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు రాజు దంపతులు అనుకుంటున్నారు, వెంటనే గుడిని విడిచిపెట్టండి, వీడు పరమ దుర్మార్గుడు దుష్టుడిలా ఉన్నాడు మన కొడుకు, వాడితో గురుకులంలో వీళ్ళు ఎలాంటి బాధలు పడ్డారో, ఇప్పుడు మనకు తప్పదు, వాడు తీరు చూస్తుంటే మిమ్మల్ని కూడా బతికినిచ్చేటట్లేడు అని విచారంతో తల్ల పట్టుకున్నారు. అలాంటి వాడిని ఏం చేయాలి? తగిన బుద్ధి వచ్చేలాగా, వాడికి కూడా మంచి క్రమశిక్షణ వచ్చేలాగా చేయాలంటే ఏం చేయాలి? అదే దీని సామెత ఏంటంటే, తేనె పోసి పెంచినా వేపాకు చేదు పోదు, దాని గుణం అలాగే ఉంటుంది. అంటే దుష్టబుద్ధి గల పిల్లవాడిని ఎంత చేసినా వాడు మారే పద్ధతిలో ఉండడు, వాడి జీవితమే అంత అని ఆ రాజు రాణి సరిపెట్టుకున్నారనమాట. అది జరిగింది. ఆ యువరాజుకి దుష్టబుద్ధి, కోపిష్టం వలన ఎవ్వరికి కూడా ప్రశాంతత లేకుండా పోయిందనమాట. మరి ఇంకొక కథ చెప్పుకుందాం అయితేని, కొర్ర గింజలంత కోడల్ని చూస్తే అనేది ఒక సామెత. ఆచంటలో సుబ్బమ్మ అత్త అంటే నవ్వుతారు అందరూ కూడా, ఎందుకంటే ఆమె అంత గయ్యాళిది, ఈ ప్రపంచంలో లేదు. ఆమెకు 5 కొడుకులు కూతుళ్ళు. కొడుకులు తల్లికి అడుగులు మడుగులు ఎత్తేసేవారు. అంత మంచి వాళ్ళని ఊరు వాడ ఏకమే అనుకునేవారు. ఊళ్ళంతా చెప్పుకునేవారు అనమాట, అబ్బా సుబ్బమ్మ ఎంత కట్టిదో, వాళ్ళ పిల్లలు అంత మంచివాళ్ళు అనుకునేవారు అనమాట. సుబ్బమ్మ ఇంటికి పిల్లనివ్వడం అంటే బంధువుల్లో ఒకరికి గుబులు, ఎందుకంటే ఆమె పరమ గయ్యాళితనం చూసి ఎవరిని పిల్లనివ్వలే. అందుకు పెద్ద కొడుక్కి పెళ్ళి ఎంత ప్రయత్నించినా కుదరలేదు. చివరికి దూరబంధువుల పిల్లల్ని చేసుకుని ఇంటికి తెచ్చుకుంది. ఆ పిల్లను కూతురులా చూసుకున్నట్టు ఊరు వాడ డప్పేసి చెప్పుకున్నట్టు చేసి మళ్ళీ ముగ్గురు కొడుకులు పెళ్లి చేసేసింది. నలుగురు కోడళ్ళు వచ్చాక మళ్ళీ ఆవిడ పెత్తనం మొదలుపెట్టింది. ఆ వెనకటిలాగా బుద్ధి మారలేదు, ఆ బుద్ధినే చూపించింది. నలుగురు కోడళ్ళు అష్టకష్టాలు మొదలైనవి. కొడుకులకు చెప్పి చావ కొట్టించేంత వరకు వెళ్ళింది. అరే నీ పెళ్ళం ఎలా చేస్తుంది చూడరా, అలా చేస్తుంది చూడరా అని చెప్పేసి వాళ్ళ మీద లేనిపోయిన మాటలు చెప్తూ ఉండేది. ఏం చేస్తారు, వాళ్ళ అమ్మ ఎలా చెప్తే అలా చేయడమే. తల్లిచాటు బిడ్డలాగా ఉన్నారన్నమాట పాపం, అలాగే ప్రవర్తించేవారు. చివరికి వాళ్ళు తెగించారు. ఒకరోజు ఊళ్ళో సంబరాలైనవి. ఇంట్లో మేకపోతుని కోసేశారు. సుబ్బమ్మత్త మేక మాంసం కోడలకు పెట్టకుండా తన ఇంటికి వచ్చిన చుట్టంగా వచ్చిన ఆవిడతో కుట్ర చేసింది. ఏంటంటే, అంకమ్మ శివాలెత్తి కోడళ్ళ మాంసం తినకూడదు అని అమ్మ శాసించినట్టు చెప్పేయి అని ఒప్పించింది ఒక ఆమెతో. ఆ వచ్చిన చుట్టం కోడళ్ళకి రహస్యంగా చెప్పేసింది. ఇదే మంచి పని అనుకున్న వాళ్ళు ఏం చేశారంటే, సంబరాల్లో ఉన్నప్పుడు ఏం చేశారంటే, వాళ్ళు జాతరకి ఏం చేస్తారంటే డబ్బులు వేస్తారు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే శివాలు ఎత్తిపోయారు. వాళ్ళకి అమ్మవారు పోయినట్టుగా అనుకున్నారనమాట.
వాళ్ళు కూడా చెప్పారు, అత్తగారే మాంసం తినాలి, కోడలు తినకూడదని. ఆ వచ్చిన చుట్టూ కోడలు రహస్యంగా చెప్పేసింది కదా. ఇంకా అదను చూసుకునే వాళ్ళు నలుగురు కోడళ్ళు చల్లకుండలతోని బయలుదేరి డప్పుల హోరులో శివారత్తి పోయారనమాట. మీ అత్త బంగారం, మీరు పాపులు, అత్త సేవలు సరిగా చేయట్లేదు, ఇక నుంచి మీరు ప్రేమగా చూసుకోండి, నా ప్రసాదం ఆమె తినాలి, ఇంకెవరూ తినకూడదు అని ఒక ఆమె పూనకంలో చెప్పిందనమాట. ఆమె ముట్టుకోవడానికి అర్హత లేరు మీరు, ఆమె నిత్యం ఎత్తుకుని మీ పాపాలు కడిగేసుకోండి అని పదే పదే కోత కూశారు. విన్నవాళ్ళు సుబ్బమ్మత్త అంటే కోడలకు నచ్చదు, అలాంటిది ఇలాంటి మాటలు చెబుతున్నారేంటి, తప్పకుండా ఇదంతా అమ్మవారి తల్లి మహత్యమే, ఆవిడే చెప్తుంది అని అందరూ నమ్మేశారు. అంతా సుబ్బమ్మత్త కాళ్ళ మీద పడ్డారు. ఆమె కూడా అయోమయంగా పడిపోయి తేరుకోలేకపోయింది. మేక మాంసం రుచిగా వండి చాలా ఎక్కువ అత్తకి పెట్టేశారు. ఆ మిగిలిన చింతపండు గుజ్జుతో ఉడికించి మరుసటి రోజుకు దాచారు. మేకలో ఒక వంతు అత్తకు, మిగిలింది చుట్టాలకు పెట్టి వాళ్ళు తినకుండా నోరు మూసి కూర్చున్నారు. చూసిన వాళ్ళంతా మంచి కోడళ్ళీళ్ళు ఎంత బాగా చేస్తున్నారో, అందరికీ ఎంత బాగా పెడుతున్నారో అని అనుకున్నారు. తిండి ఎక్కువ తినాలని కోరుకున్న అత్త ఏం చేసింది, ఎక్కువగా తినేసింది. ఎక్కువగా తింటే ఏమవుతుంది, కడుపు బరువైపోయింది. మెల్లగా నడవాలనుకుంది. అత్త పాపులైన కోడలను మరింత పాపకోపంలోకి నెట్టేయాలనా నడుస్తున్నావు, భుక్తాయాసం వస్తుంది అని నలుగురు కలిసి రెండు కర్రలతో పాడిలా చేసి దానిపై కూర్చోబెట్టుకుని వీధిలోకి తిప్పి తెచ్చి పడుకోబెట్టారు. తర్వాత అర్ధరాత్రి వేళ కడుపులో కదిలినట్టు అయింది. ఊహించిన విధంగా చెమటలు పోసి గాబరా పడిపోయింది. కొడుకులు మందుని తెచ్చారు, ఏవో గుళికలు ఇచ్చారు. అయినా ఉదయానికి వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి. 2 వారాల్లో ఆమె చిక్కి సగం అయిపోయింది. మేక మాంసం మా అత్త సగానికి పైగా తినేసింది, అందుకే ఈయన పుల్ల అయిపోయింది. తిండిలో అది కుంభకర్ణం చెల్లెలు అని గడప గడపకు వెళ్ళి తిరుగుతూ చెప్పారు కోడళ్ళు. ఆమె వయసు ఉడిగిపోయినందుకు కొత్త జబ్బులు వచ్చాయి. ఈలోగా కొడుకులను ఊరంతా అడిగారు, మీ వయసులో మీ అమ్మకి అంత మాంసం తిండేమిటి, వయసులో వాళ్ళకేం అరగదు. దాంతో కొడుకులు కూడా తల్లి మీద రోతమొహం చాటేసేసారనమాట. కోడళ్ళు సేవలు తగ్గించకుండా సుబ్బమ్మత్త కాలుకి దించకుండా పనిచేసేశారు. కొడుకులు మా పని వదిలేసి భార్యని మమ్మల్ని పట్టించుకోకుండా నిన్నే చూస్తుందని చెప్పేసి వాళ్ళ కోపాలు వచ్చి ఏం చేశారంటే వాళ్ళు నలుగురు 4 చోట్ల కాపురాలు పెట్టేశారు. ఏనుగులైన సుబ్బమ్మత్త పీనుగులా అయిపోయింది. ఆఖరి కొడుకుతో ఒక్క కొడుకుతో మిగిలింది. కోడళ్ళు వెళ్ళిపోతూ, వసే అత్త, నిన్ను పీనుగును చేసిపోతున్నాం, మేక మాకు లేకుండా చేస్తావా? ఆ మేకతో సరి నీ దర్పం, నీ గయ్యాళితనం, నీ ఆరోగ్యం ఎలా ఉందో మా కుట్ర అని చెవుల్లో చెప్పి వెళ్ళిపోతున్నారు. సుబ్బమ్మత్త అలాగా అయిపోయింది. నలుగురు కోడళ్ళు 6 నెలల్లో శుభ్రంగా తిని సుబ్బమ్మత్త ఎలా ఉంటుందో అలా తయారైపోయారు. మొగాళ్ళు కొంగులు చుట్టేసుకున్నారు. కోడళ్ళంటే అత్తకి భయం వచ్చేలా చేసేశారు.
మొగుళ్ళు కూడా వాళ్ళంటా తిప్పుకుంటున్నారు. ఆఖరి కొడుకు పెళ్లి చేయాలి, పెళ్ళీడు వయసు వచ్చింది, తాను ఇంకా బతికుండగా మరి ఏనుగులాంటి కోడలు రాకూడదు. ఆ వచ్చిన దానికి పెద్ద కోడలు నాపై లేని పని చెప్పేస్తారు. పీనులాంటి కోడలను నాలుగో వాడికి కట్టబెట్టాలనుకుంది. ఎక్కడా పిల్ల దొరకలేదు. చివరికి, రేయ్ ఎక్కడ చూసినా బకాసురుడి చెల్లెలు లాంటి సంబంధాలు ఉన్నాయిరా, వాటిని చెయ్యను నేను, నేను చచ్చాగా పెళ్లి చేసుకో అని కొడుకుతో చెప్పింది. కోడలన్నా పీలగా సన్నగా పొట్టిగా ఊదితే ఎగిరిపోయేలా ఉన్న ఒక సంబంధం ఒకటి తీసుకొచ్చారు. అప్పుడు లేచి ఏదో వంట చేసి మంచం మీద నడుము వాల్చుతున్న సుబ్బమ్మత్త కోడళ్లకు ఒక అమ్మాయిని తీసుకొచ్చి, అత్త ఇదే నీ ముద్దుల చిన్న కోడలు, నువ్వు ఊ అన్నావంటే దీన్ని ముట్టెట్టేస్తాం అని చెప్పారు. పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూసింది సుబ్బమ్మత్త. ఆ చిట్టి గడలు కాని కోడలు ఎంత ఉందో తెలుసా? కొరగింజంత ఉంది. అత్తను చూసి, మీ కాలు మీద మిమ్మల్ని కాలు కింద పెట్టనివ్వనత్త అంది. అంతే, సుబ్బమ్మత్తకి ఆ కూరగింజంత పిల్లని చూడగానే జ్వరం వచ్చేసింది. ఇంకా జ్వరం తగ్గలేదు. ఇరుగు పొరుగు వాళ్ళ కొర్రగింజంత కోడలను చూసి అత్తకు కొండంత చలి జ్వరం వచ్చిందే అనుకున్నారు. అలా ప్రచారంలోకి వచ్చింది. ఆ పెళ్ళి చూడకుండానే ఆమె ఆఖరి కొడుకు పెళ్లి చూడకుండానే ఆమె కన్నుమూసేసింది. చూసారా మరి, కొర్రగింజంత కోడలు వస్తే అత్తగారికి జబ్బొచ్చి మంచాన పడింది అనమాట. కొండంత చలి జ్వరం వచ్చింది అని ఒక సామెత అన్నమాట. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.